ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీ తరఫున ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఆదివాసీ ఎమ్మెల్యేలైనటువంటి సోయం బాపురావు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు వీళ్ళు ఇక్కడ అంటే తెలంగాణలో ఉన్న మూడు వర్గాలను ఏదైతే ఎస్టీలో చేర్చిన లంబాడాలు, అదేవిధంగా ఎరకల, యానాది వీళ్ళని ఏదైతే ఇక్కడ చేర్చినరో ఆ కులాలని తీసేయాలని చెప్పేసి పిటిషన్ వేయడం జరిగింది. నిన్న సుప్రీంకోర్టు ఆ పిటిషన్ విచారించి తెలంగాణ ప్రభుత్వానికి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులకు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇవాళ ముఖ్యమంత్రి గారైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఇందిరమ్మ రాజ్యం ఏర్పడింది అంటే అది కేవలం లంబాడీలో 45 నియోజకవర్గాల్లో వన్ సైడ్ ఓట్లు, వాళ్ళ జనాభా ఎక్కడ ఉన్న నియోజకవర్గాల్లో ఓట్లు వేయడం వల్ల ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని ఇవాళ సేవాలాల్ జయంతి సందర్భంగా హైదరాబాద్ లోని సేవాలాల్ భవన్ లో చెప్పడం జరిగింది. అదేవిధంగా అందరు ఎమ్మెల్యేలు కూడా ఇవాళ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా మంత్రులు కూడా ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది అంటే అది లంబాడా బంజారాలు వేసిన ఓట్ల వల్లనే అని చెప్పేసి ఇవాళ పబ్లిక్ గా చెప్తా ఉన్నారు. కానీ జరుగుతున్నది వేరే రకంగా ఉంది. ఇవాళ మా సమాజంలో ఒక అభద్రతా భావం క్రియేట్ చేస్తున్నారు. కులాల మధ్యలో చిచ్చు పెట్టి ఇవాళ సోయం బాపురావు లాంటి కుల తత్వవాది ఇవాళ ఆయన మొన్న గత ప్రభుత్వంలో కూడా ఒక చిచ్చు పెట్టి ఆ రోజు కూడా ఆయన చలిగాచుకున్న పరిస్థితి ఉంది టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా. ఈ తెల్లం వెంకట్రావు అనే భద్రాచలం ఎమ్మెల్యే కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరి మరి ఇవాళ టీఆర్ఎస్ డైరెక్షన్ లో పనిచేస్తారా అని ఇవాళ సమాజానికి ఇవాళ అనుమానం కలుగుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా బీజేపీ నుంచి వచ్చి కాంగ్రెస్ గవర్నమెంట్ లో చేరిన ఇవాళ సోయం బాపురావు కూడా మరి బీజేపీ ప్రభుత్వం ఆడించే నాటకంలో ఇవాళ భాగస్వామి అయి ఇవాళ లంబాడీల మీద ఇవాళ అక్కసు వెళ్ళగక్కుతున్నారా అని చెప్పేసి ఇవాళ లంబాడీ సమాజం అంతా భావిస్తా ఉంది. మేము ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే కోరుతున్నాం. ఇవాళ లంబాడీ వర్గాలు ఇవాళ అయితే రిజర్వేషన్ ఫలాలను అందిపుచ్చుకొని ఇప్పుడిప్పుడే సమాజంలో నాగరిక సమాజంలో కలుస్తుంటే ఓర్వలేని కొంతమంది కుట్రదారులు అందరూ కలిసి కూడా ఇవాళ లంబాడీలను ఇవాళ డిస్టర్బెన్స్ చేసే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అదేవిధంగా కులాల మధ్య చిచ్చు పెట్టి కొట్లాటలు చేసే పరిస్థితి కల్పిస్తా ఉన్నారు. మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, ఇలాంటి సంఘ విద్రోహ శక్తులైనటువంటి సోయం బాపురావు, తెల్లం వెంకట్రావు వాళ్ళ యొక్క ఆటల్ని సాగనీయకూడదు. వాళ్ళు ఏదైతే పిటిషన్ వేశారో, మీరు వాళ్ళు కాంగ్రెస్ లో చేరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళతో ఏపించిందా అనే విధంగా ఇవాళ ప్రజలు భ్రమపడతా ఉన్నారు. కాబట్టి వాళ్ళ యొక్క ఏదైతే వేసిర్రో పిటిషన్ వెంటనే ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా పార్టీ పరంగా వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇవాళ మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే ఇంతకుముందు కూడా రిజర్వేషన్ వచ్చినప్పటి నుంచి 1976లో చేర్చబడిన లంబాడీలను తొలగించాలి, రాష్ట్రాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సపరేట్ అయింది కాబట్టి అనేది ఒక వాళ్ళు పిటిషన్లో పేర్కొనడం జరిగింది. భారతదేశంలో ఉన్న నాయన, ఈ ఆంధ్రప్రదేశ్ అనేది తెలంగాణ రాష్ట్రం అనేది రెండు కూడా భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు. మీకు ఆ మాత్రం కూడా సబ్జెక్ట్ పరిజ్ఞానం లేకుండా ఇవాళ ఎవడంటే వాళ్ళు కోర్టులకు పోయి మీరు పిటిషన్లు వేయడం అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏనాడు కూడా ఇవాళ ఈ ఆదివాసీల ఎమ్మెల్యేలు ఏనాడు కూడా ఎస్టీల రిజర్వేషన్ పెంచాలని పోరాడలేదు, ఎస్టీల సమస్యల మీద పోరాడలేదు. కేవలం ఈ లంబాడీల మీద అక్కసు కక్కలికనే వీళ్ళు కాలం వృధా చేస్తా ఉన్నారు. ఆదివాసీల సమస్యల పట్ల కూడా ఏనాడు మాట్లాడలేదు. జీవో నెంబర్ 3 ఇవాళ రద్దు చేశారు. ఇవాళ supreme court 5 men bench ఏదైతే జీవో నెంబర్ చెల్లదు, ఆ ఏజెన్సీ ఏరియాలో 100% ఎస్టీలకు రిజర్వేషన్ చెల్లదని చెప్పేసి తీర్పిస్తే ఏనాడు కూడా మీరు పోరాడలేదు. ఏనాడు కూడా మీరు మరి ఇంకా 7 మెన్ బెంచ్ కూడా మీరు ఆ కోర్టుని దృష్టికి తీసుకెళ్లలేదు. మీరు ఏ విధంగా ఇవాళ ఆదివాసులకు న్యాయం చేస్తారు? మీరు కేవలం మీ రాజకీయ స్వార్థం కోసం, మీ పబ్బం గడుపుకోవడానికే ఈ సుప్రీంకోర్టులో కేసులు వేయడం, అదే విధంగా డిస్టర్బ్ చేయడం, కొట్లాటలు పెట్టడం, పబ్బం గడుపుకోవడం మీ పదవుల కోసం. కానీ ఏనాడు మీరు ఆదివాసీల తరఫున సమస్యల పట్ల ఉద్యోగాలు కావాలని కానీ, రిజర్వేషన్ పెంచాలని కానీ, కేంద్రంలో 50 సంవత్సరాలు అవుతుంది రిజర్వేషన్లు పెంచక, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% లేకున్న వాళ్ళకి 10% ఇస్తే కూడా మీరు ఏనాడు ఖండించలేదు. మా జనాభా తమాషా ప్రకారం 12% రిజర్వేషన్ కల్పించాలని కేంద్రంలో మీరు ఏనాడు కూడా పోరాటం చేయట్లేదు. ఇవాళ కొంత సామాజిక చైతన్యం ఉన్న లంబాడీలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ తో కొట్లాడి 6% ఉన్న రిజర్వేషన్ 10% చేపిస్తా ఉంటే ఇవాళ ఆదివాసీలు, లంబాడీలు అందరూ కూడా ఆ ఫలాలు అందుకుంటున్నారు. మరి కేంద్రంతో కూడా పోరాడదాం రండి. మనం కేంద్రంలో 10% రిజర్వేషన్ మన జనాభా తమాషా ప్రకారం పెంచుకోవడానికి పోరాడదాం రండి. కానీ మీరు ఈ విధంగా కులాల మధ్యలో చిచ్చు పెట్టి పబ్బం గడుపుకుంటామంటే ఖచ్చితంగా మేము మిమ్మల్ని అడ్డుకుంటాం అని తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.